మన ఆత్మలకు కాపరి అయినటువంటి యేసయ్య నామాన్ని బట్టి మీ అందరికీ వందనాలు తెలియచేస్తున్నాను. ఈరోజు దేవుని ఆత్మీయ వాక్కును మనం చదువుదాం. పరిశుద్ధ గ్రంథము నుండి యోహాను సువార్త 10వ అధ్యాయము 11వ వచనం. నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణము పెట్టును. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి విషయం ఏంటంటే, మనం నమ్మినటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు మంచి కాపరిగా మనకున్నాడు. ఆయన కంటే మించిన కాపరి అసలు ఈ లోకంలో ఎవరు కూడా లేరు. ఎందుకు అనంటే ఆయనే మనకి మంచి కాపరి, గుడ్ షెపర్డ్ యేసుక్రీస్తు. ఎందుకు కారణం ఏంటో తెలుసు. ఆయనే తన నోటితో ఆయనే చెబుతున్నమాట. ఎందుకంటే నేను మంచి కాపరిని గనక ఆ గొర్రెల కోసం నేను ప్రాణం పెట్టాను అని. మంచి కాపరి తన గొర్రెల కోసం ప్రాణం పెడతాడు. యేసుక్రీస్తు కూడా మనకి అలాగే కనబడుతున్నాడు. ఎందుకనంటే మన దుష్టిని చేతిలో మనం పడిపోకుండా, సాతాను చేతిలోకి మనం వెళ్ళిపోకుండా, వాడి స్వహస్తాలలో నుండి మనల్ని రక్షించి కాపాడడానికి యేసుక్రీస్తు ప్రతి దినము కూడా మనకి మంచి కాపరిగానే ఉన్నాడు. లేకపోతే మనం ఎప్పుడో సాతాను చేతిలో పడి, సాతాను హస్తాల్లో చిక్కుకుపోయి మన జీవితాలు ఎప్పుడో పతనమైపోయేవి, పాడైపోయేవి, నాశనం అయిపోయేవి. అలాంటి నిన్ను ఆయనే నీకు కాపరిగా ఉండాలని ఆశించి నిన్ను రక్షించడానికి, సాతాను నుండి విడిపించడానికి చివరికి తన ప్రాణమే పెట్టేసి నిన్ను కాపాడాడు దేవుడు. ఈరోజు ఈ లోకంలో నువ్వు ఎవరివైనా కావచ్చు, ఎలాంటి వాడివైనా కావచ్చు, ఎంత గొప్పవాడవైనా కావచ్చు, ఈ లోకంలో నువ్వు బ్రతికినంతకాలం నీకు గనక యేసుక్రీస్తు నీకు కాపరి కాకపోతే నువ్వు చాలా నష్టపోతావు, నువ్వు చాలా భయంకరమైన పరిస్థితులకు వెళతావు. ఎందుకో తెలుసా? నువ్వు చాలా ఈ లోకంలో భయంకరమైన సాతాను చేతికి అప్పగించబడతావు. వాడు నిన్ను ఈ మరణము వరకు నరకాగ్నిలోకి ఈడ్చుకుని వెళ్ళిపోతాడు. ఎప్పుడో తెలుసా? ఈ లోకంలో నీకు కాపరి యేసయ్య గనక కాకపోతే. ఎందుకంటే ఈ లోకం ఒక జీతగాడు నువ్వు కాపరిగా పెట్టుకున్నావు అనుకో, ఆ జీతగాడు నీ కోసం ప్రాణం పెట్టడు. వాడు ఈ లోక సంబంధంగా, ఈ లోక సంబంధ విధాన ప్రకారం, ఈ లోక సంబంధమైనటువంటి ఆచరణ ప్రకారం, ఈ లోక సంబంధంగా నిన్ను నడిపిస్తాడేమో కానీ ఒక ఆత్మ సంబంధంగా నీ కోసం ప్రాణము పెట్టడు, నిన్ను రక్షించలేడు.
కానీ ఈ లోకంలో చాలామంది తమను రక్షించుకోలేని పరిస్థితిలో ఉన్నారు, కాపాడుకోలేని పరిస్థితులు ఉన్నారు. ఎందుకంటే చాలామంది కూడా వారి ప్రాణాలని కాపాడుకోవడానికి, వారి పరిస్థితులను కాపాడుకోవడానికి చాలామంది వారి జీవితంలో గుమ్మడికాయలు నమ్ముకునే వారు కూడా చాలామంది ఉన్నారు. ఈ రోజుల్లో గుమ్మడికాయలు నమ్ముకునే వాళ్ళు ఉన్నారు, మిరపకాయలు నిమ్మకాయలు నమ్ముకునేటువంటి వాళ్ళు ఉన్నారు, అదేవిధంగా దిష్టి బొమ్మలను కూడా నమ్ముకునేటువంటి వాళ్ళు ఉన్నారు. ఎందుకని? ఆ గుమ్మడికాయ వాళ్ళని కాపాడుతుందని, ఆ మిరపకాయ ఆ నిమ్మకాయలు వాళ్ళని కాపాడతాయేమోనని. చాలామంది మీరు చూడండి, ఇళ్ళకి గుమ్మడికాయలు కడతారు, బండ్లకేమో మిరపకాయలు నిమ్మకాయలు కడతారు. బండ్లకి ప్రయాణాలో కాపుదల రక్షణ కావాలని ఇలాగా దిష్టి బొమ్మలు కొట్టుకునే వాళ్ళు కొంతమంది. ఒక గుమ్మడికాయ నిన్ను రక్షించదో, ఒక మిరపకాయ ఒక నిమ్మకాయ నిన్ను రక్షించదో, అంత మాత్రమే కాదు, నీ జీవితాన్ని ఏ ఒక్కములు ఎవ్వరు రక్షించలేరు. ఒక దిష్టి బొమ్మలేమో నిన్ను కాపాడు, నీ గృహాన్ని కాపాడు, నీ ప్రాణాన్ని కాపాడు. నిన్ను రక్షించడానికి ఒక కాపరి ఉన్నాడు, ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆ మంచి కాపరి ఎవరికైతే ఉంటాడో ఈరోజు వాళ్ళు ఎవరైనా కావచ్చు, కాపాడబడతారు, రక్షించబడతారు, క్షేమంగా ఉంటారు. నీ జీవితంలో కూడా నువ్వు ఎవరివైన ఈరోజు దేవుడు నీతో నేను మాట్లాడుతున్నా, ఇంకా నీ జీవితంలో యేసయ్య కాపరిగా లేడేమో, ఆ యేసుక్రీస్తుని నువ్వు కాపరిగా చేసుకుంటే, ఆయనే నీకు కాపరిగా ఉంటే నువ్వు రక్షించబడతావు, కాపాడబడతావు, క్షేమ స్థితిలోకి నడిపించబడతావు. కనుక దయచేసి రే సహోదరి సహోదరుడు, నీ జీవితంలో ఇంకా నా యేసయ్యను నువ్వు కాపరిగా చేసుకోలేదేమో. ఆయన మంచి కాపరి, తన ప్రాణం పెట్టి నిన్ను రక్షించే కాపరి. కనుక ఆయన ఉన్నంత వరకు నీకేం కాదు. కనుక ఈరోజు నువ్వు క్షేమంగా జీవించాలనుకుంటున్నావా? నువ్వు సురక్షితంగా ఉండాలనుకుంటున్నావా? నీ కాపరి యేసయ్య ఉండాలి. అలాంటి మంచి కాపరి అయిన యేసు క్రీస్తు యొక్క హస్తాలలో మనందరము కూడా భద్రపరచబడి నడిపించబడుటకు మనం అంగీకరిస్తే ఆ కాపరే మనకు తోడే. అందుకే దావీదు కూడా అంటాడు, యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు, గాఢాంధకారపులోనే సంచరించిన భయపడను, ఎందుకంటే ఆయన నన్ను కాపాడుతాడని. ఆ ధైర్యం తన కాపరి యేసయ్య కనుక ఆ ధైర్యం దావీదుకుంది. ఒక రాజుకి ఆ ధైర్యం ఉంది. ఈరోజు నీకుందా ఆ ధైర్యం? నీకు లేదు అంటే భయపడుతున్నావు అంటే అర్థం నీ కాపరి యేసయ్య కాదు. నీ కాపరి యేసయ్య అయితే నువ్వు భయపడిన అవసరం లేనే లేదు. నువ్వు ఎక్కడున్నా ఆయన నిన్ను కాపాడతాడు, తన ప్రాణం ఇచ్చి. మరి కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన దేవా, నీకు వందనాలు ప్రభువా. ఈరోజు ఎవరైతే ఇంకా నిన్ను కాపరిగా చేసుకోలేదో, వారికి నీవే కాపరివై ఉండమని ప్రార్థన చేస్తున్నాను. నీవు మాకు కాపరివై ఉంటే మాకే దిగులు, ఏ భయము, ఏ చింత, ఏ చీకు మాకు ఉండదు ప్రభువా. కనుక ఇంకా అనేక మంది నిన్ను కాపరిగా చేసుకోలేని వారు ఉన్నారేమో, దయచేసి ఈరోజు వారితో మీరు మాట్లాడి వారు కూడా నిన్ను కాపరిగా తండ్రి చేసుకుని జీవించి ఆత్మీయ జీవితాలు దయచేయమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.